కన్నడ స్టార్ రిషబ్ శెట్టి స్వీయ రచన దర్శకత్వంలో నటించిన చిత్రం కాంతారా పాన్ ఇండియా మూవీగా కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. ఈ చిత్రానికి ప్రేక్షక ఆదరణతో పాటు సినీ విమర్శకుల ప్రశంసలు లభిస్తున్నాయి. కన్నడ, తెలుగు, తమిళ, మలయాళ భాషలతో పాటు హిందీలోనూ తొలి వారంలోనే బ్రేక్ ఈవెన్ ని సాధించి లాభాల బాట పట్టింది. తెలుగు రీమేక్ రైట్స్ ని గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ రెండు కోట్లకు సొంతం చేసుకోగా ఇప్పటికే ఇరవై రెండు కోట్లకి పైగా వసూళ్లని సాధించింది. కన్నడ వర్జన్ వరల్డ్ వైడ్ గా వంద కోట్ల కలెక్షన్స్ ని పొంది రికార్డు నెలకొల్పింది. ఓవైపు కలెక్షన్స్ రికార్డ్స్ తో డైరెక్టర్ కమ్ హీరో రిషబ్ శెట్టి, నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ ఆనందభరితులవుతూ ఉంటే మరోవైపు కాంతారా చిత్రాన్ని ఓ వివాదం కుదిపేస్తోంది. కాపీరైట్స్ ఉల్లంఘన వివాదంలో చిక్కుకుంది కాంతారా చిత్రం. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావటానికి ప్రధాన కారణంగా నిలిచింది వరాహరూపం దైవవరిష్టం అనే పాట. ఈ పాటలో రిషబ్ శెట్టి వేసిన భూతకోల గెటప్, క్లైమాక్స్ సీన్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. ఎంతో కీలకమైన వరాహరూపం దైవవరిష్టం సాంగ్ ని తమ ఆల్బమ్ నుంచి కాపీ చేశారంటూ మలయాళ మ్యూజిక్ బ్యాండ్ తైకుడం బ్రిడ్జ్ అనే సంస్థ ఆరోపించింది. తాము రిలీజ్ చేసిన నవరస నుంచి ప్రతి పదాన్ని, మ్యూజిక్ ని కాపీ చేశారంటూ తీవ్ర ఆరోపణలు చేసింది తైకుడం బ్రిడ్జ్ సంస్థ.